యోగా ప్రభాతగీతం. రచన: తుమ్మ జనార్దన్. శీర్షిక: తెల్లారింది లెగండోయ్, యోగాకి తరలండోయ్. తెల్లారింది లెగండో కొకరోకో, మంచాలింక దిగండో కొకరోకో. తెల్లారింది లెగండో కొకరోకో, యోగాకి తరలండో కొకరోకో. తెల్లారిపోయింది, యోగా సమయమయ్యింది, నిద్రమబ్బు వీడండి, యోగ ముద్ర వెయ్యండి. తెల్లారింది లేగండో కొకరోకో, మంచాలింక దిగండో కొకరోకో. తెల్లారింది లేగండో కొకరోకో, యోగాకి తరలండో కొకరోకో. పాములాంటి చీకటి పడగదించిపోయింది, భయం వీడి భయం వీడి నిర్భయంలోకి ముసుగు తీసి చేరండి. సావు వైపు ఊపిరి ఉసూరుమంటూ చూస్తుంది. భయం వీడి భయం వీడి అభయం కొరకు యోగా సాపలు పట్టేయండి. ముడుసుకున్న రెక్కలిడిసి పిట్ట చెట్టు ఇడిసింది, మూసుకున్న రెప్పలిరిసి యోగానికి తరలండి. వామప్పుతో దేహాన్ని వంగేలా మార్చుకోండి, పద్మవజ్రాసనాల ప్రశాంతత పొందేయండి. తెల్లారింది లేగండో కొక్కరోకో, మంచాలింక దిగండో కొక్కరోకో. తెల్లారింది లేగండో కొక్కరోకో, యోగాకి తరలండో కొక్కరోకో. సురుకు తగ్గిపోయింది మానవాళి వంటికి, సుఖమని భ్రమించింది లోకం పోకడలను. కునుకు వచ్చి తొంగుంది అలసత్వదేహం, ఆగకుండా పెరిగింది కొవ్వుతో మందం. ఎక్కిరించు కాయం చూసి ఎర్రబడ్డ మానసం, ఆసనాలు ఎక్కుపెట్టి విల్లులా వంచేయి కాయం. సాధనతో సరళం కాదా సూర్య నమస్కారం? వీధిలోని శునకం కూడా చేస్తుంది స్ట్రెచ్చింగ్. మసకబారిపోతుంది మనిషిలోని జ్ఞానం, ముసురుకొంది మైకం అజ్ఞానమోహం. మోక్ష సాధన కోసం ఉందొక్కటే యోగం, కాలగతినే మార్చి కాంతి బాటలు వేయ.
తెల్లారింది లేగండో కొక్కరొకో, మంచాలింక దిగండో కొక్కరొకో. తెల్లారింది లేగండో కొక్కరొకో, యోగాకి తరలండో కొక్కరొకో. కాలిబూడిదైపోదా ఒకనాడు దేహం, ప్రాణాయామంతో ఆపుదాం ఊపిరి ఇంకొంచెం. చెమటబొట్టు సమురుగా దేహాన్ని వెలిగిద్దాం, దేహాన్ని దేవాలయంగా ధ్యానంతో మారుద్దాం. రెచ్చిపో అంటుంది బుద్ధి లేని మనసు, బుద్ధిగా దారిన పెట్టి పెంచుదాం సహనం. యోగ సాధనలో ఉంది ఆత్మజ్ఞాన మార్గం, ఇంద్రియాల విషయాల్ని నిగ్రహించి నిలుద్దాం. పెరుగుతున్న కామాన్ని జ్ఞానాగ్నిలో దహించేద్దాం. తెల్లారింది లేగండో కొక్కరొకో, మంచాలింక దిగండో కొక్కరొకో. తెల్లారింది లేగండో కొక్కరొకో, యోగాకి తరలండో కొక్కరొకో. యోగాకి తరలండో కొక్కరొకో. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదాలు. మీ తుమ్మ జనార్దన్.